Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయ్యలటి కార్యక్రమంలో K.V. Narendar రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి సారా హుషార్ అనే కథను విందాం. కథను వినిపిస్తున్నారు పి kamalakar reddy. సారయ్యకు తిక్క తిక్కగా ఉంది. దాదాపు పదిహేను రోజుల నుంచి సారా చుక్క కూడా దొరక్క గొంతులో గరళాన్ని ఆపుకున్నంత బాధగా ఉంది. సారా వాసన కోసం ముక్కుపుటాలు విలవిలా కొట్టుకుంటున్నాయి. కనీసం బ్లాకులోనైనా ఒక పాకెట్ దొరికితే బావుండేది అని ఆలోచిస్తున్నంతలో బయట్నుంచి ఏవో అరుపులు వినిపించాయి. సారా మానండి, సౌఖ్యంగా జీవించండి, సారా ప్యాకెట్టు చావుకి తాకట్టు. రోడ్డు మీది నుంచి స్త్రీల ఉద్యమం ఉధృతంగా సాగిపోతోంది. సారయ్య ఓమారు బయటకొచ్చి చూసి పళ్ళు నూరుకున్నాడు. ఈ ఒక్కరోజుకు తాగనిచ్చి రేపటినుంచి ఈ ఉద్యమం మొదలు పెడితే బావుండుననిపించింది. కిటికీలోంచి ఊరేగింపుని చూస్తూనే ఉండిపోయాడు చాలాసేపు. మనసు నిండా గుప్పుమంటున్న ఆలోచనలు. తాగని ఈ పదిహేను రోజుల నుంచి తన శరీరంలో ఆరోగ్యకర మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ, తన భార్యాబిడ్డల్లో సంతోషం వెల్లివిరుస్తున్నప్పటికీ గొంతు ఎడారిలా మారి సారాచుక్క కోసం మనసు ఘోషిస్తూనే ఉంది. ఏంటి నాన్నా అలా చూస్తున్నావు? కూతురు నీలిమ మాటలతో ఈ లోకంలో పడ్డాడు సారయ్య. నీలిమ నవ్వుతూ చూస్తోంది తన వైపు. నీ అవ్వ, నెల్లూరు జిల్లాలో ఎట్లా పుట్టిందో గాని సారావాసన లెక్కనే మనూరు దాకా గుప్పుమన్నది. ఈ ఆడజనాన్ని చూస్తా అంటే తాగినోడు గనక ఎదురైతే సారా పాకెట్టుని పాదాల కిందేసి టపీమని తొక్కినట్టుగా నలిపేసేట్టున్నారు అన్నాడు బీడీ ముట్టిస్తూ. అవును నాన్న, సరిగ్గా చూడు, అమ్మ కూడా ఆ జనంలో ఉంది అంది నీలిమ. ఓర్నాయనోయ్, దీనికేం పోయే కాలమే, నువ్వే చెప్పింటావు అందులో చేరమని. ఊరంతా ఓదారైతే ఉలిపిరి కట్టేది మరోదారని ఊర్లో ఆడవాళ్ళంతా వచ్చి అడిగాక అమ్మ మాత్రం ఇంట్లో ఉండి ఏం చేస్తుంది, మంచి పనే కదా అని ఉద్యమంలో చేరింది అంది నీలిమ నవ్వుతూ. గట్ల నా నీ అవ్వ, కాంట్రాక్టర్లు తయారు చేసిన సారానే గీ ఆడోళ్ళు బందు పెడుతుండ్రు. ఇక మనమే చేసేటి కదా అని గీ బీడీలు కూడా బందు పెడతారేమో, గీ ఆడోళ్ళేంది గిట్ల తయారైతాండ్రు అన్నాడు కాలుతున్న బీడీని ప్రేమగా చూసుకుంటూ. అదీ జరగొచ్చు నాన్నా అంది నీలిమ చెప్పులేసుకుంటూ. నువ్వేటమ్మా ఆ మీటింగ్ కాడబోయి ఉపన్యాసం ఇత్తవా? అవునాన్నా, ఈ ఊర్లో ఈ ఉద్యమానికి ముందు నిలిచింది నేనే కదా. వీక్లీ బజార్లో మీటింగ్లో మాట్లాడి దగ్గరలోని ఓ సారా షాపు మీద దాడి చేయాల్సి ఉంది. చాలామంది యువకులు సారా మానిన వాళ్ళు వస్తున్నారు. నువ్వు మానేశావు కదా నాన్నా, మీటింగ్కి రాకూడదా అని అడిగింది నీలిమ.
నీలిమ సారా షాపు మీద దాడి అనగానే సారయ్య మెదట్లో దురాలోచన పుట్టింది. సారా డిపో మీద దాడి చేస్తున్నప్పుడే అందులో తనూ దూరి ఒక్క ప్యాకెట్ అయినా ఎవరూ చూడకుండా తాగితే అనే ఆలోచన మెలిగింది. ఈ ఆలోచన రాగానే బయటపడకుండా, అవేంటమ్మా నీ చేతిలో ఉన్నవి అని అడిగాడు మాట మారుస్తూ. అదే నాన్న, నేను గ్రూప్ వన్ ఎగ్జామ్స్ పాస్ అయ్యాను కదా, ఇంటర్వ్యూకు నా డిగ్రీ మెమోలిస్టు ఎనిమిది వందల రూపాయల డీడీతో పాటు నా బయోడేటా పంపమని రాశారు. ఆ ఫామ్స్ ఫిలప్ చేసి పంపిస్తున్నాను. అదే ఈ కవరు. ఈ కవరేమో మరో ఉద్యోగానికి కూడా అప్లై చేస్తున్నాను. ఈ గులాబీ రంగు కవరేమో అన్నయ్య కాబోయే వదినికి రాసిన మొదటి ప్రేమ లేఖ అనుకుంటాను అంది కిలకిలా నవ్వుతూ. తనే తిరిగి, ఇప్పుడు మీటింగ్కెళ్ళి ఇవి సాయంత్రం పోస్టు చేస్తాను నాన్న. అదేంటో గాని మీరు సారా మాని ఉండకపోతే ఈరోజు ఎనిమిది వందలు ఇచ్చేవారే కాదు నాన్న. చాలాసార్లు డబ్బుల్లేక మనింటి పరిస్థితులు మారిపోయాయి. ఈసారి నేను ఈ ఉద్యోగానికి సెలెక్ట్ అవుతానన్న నమ్మకం ఉంది నాన్న అంది కళ్లల్లో కాంతి నింపుకొని. కానీ సారయ్య ఆలోచనలన్నీ పాకెట్ చుట్టే తిరుగుతున్నాయి. సర్లేమ్మా నువ్వెళ్ళు, కాసేపాగి మీటింగ్ కాడికి వస్తా నేను కూడా అన్నాడు మరో బీడి ముట్టిస్తూ. నీలిమ ఆవేశంగా ప్రసంగిస్తోంది. దాదాపు రెండు వేల జనం ఉద్వేగంగా వింటున్నారు. ఆ రోజు సీతమ్మ తల్లి అడవుల పాలవడానికి కారణమెవరు? ఓ నిరక్షరాస్యుడు, ఓ తాగుబోతు. వాడే గనుక ఓ నింద పుట్టించకపోతే రాముడు సీతమ్మను అడవులకు పంపేవాడా? ఒక్క తాగుబోతు మాటకు సీతమ్మ ఎన్ని కష్టాలు పడ్డదో, లవకుశుల్ని తండ్రికి దూరంగా అడవిలో ఎంత దారుణంగా పెంచుకుందో ఆలోచించండి. సారయ్య కూడా వచ్చిన జనంతో కూర్చున్నాడు. కూతురు ప్రసంగాన్ని విస్మయంగా వింటూనే మరోపక్క ఒక్క ప్యాకెట్ కోసం తహతహలాడుతున్నాడు. నీలిమ ప్రసంగానికి జనం మధ్యలో చప్పట్లు కొట్టారు. ఆ చప్పట్లు విని సారయ్య క్షణంపాటు పులకరించిపోయాడు. బిడ్డని చూసి గర్వమేసింది. నీలిమ కొద్ది క్షణాలాగి తిరిగి మొదలుపెట్టింది. మన భారతంలోనూ ముస్లిం ఖురాన్లోనూ దాదాపు ఒకే పోలిక ఉన్న ఒక కథ ఉంది. అది తాగుడుకు సంబంధించింది. మనిషిని సారా ఎంత దారుణమైన స్థితికి దిగజారుస్తుందో తెలుపుతుంది ఆ కథ. ఇక్కడ పాత్రల పేర్లు అనవసరం కాబట్టి క్లుప్తంగా మన భాషలో దాన్ని మీకు చెప్తాను. మంచితనంతో బతుకుతున్న ఒక మగాన్ని ఒక ఆడది విపత్కరమైన కోరిక కోరింది. అతడి ముందు సారా పానీయాన్ని ఉంచి అతడి పక్కనే తన నాలుగు నెలల పసిపాపని పడుకోబెట్టి ఆమె ఎదురుగా నిల్చొని ఒక కోరిక కోరింది.
మద్యపానమైనా సేవించు, లేదా కత్తితో ఈ పాపని దారుణంగా చంపేయ్, లేదా నన్ను అనుభవించు అంది. ఆ మంచి వ్యక్తి పరాయి స్త్రీని అనుభవించడమా అని తలదించుకున్నాడు. ఆ వెంటనే కత్తితో పొడిచి ఆ పసికందుని చంపటమా, అయ్యయ్యో ఎంత దారుణం అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. మద్యపానాన్ని సేవిస్తే అన్న ఆలోచన వచ్చింది. దాంతో తనకు తప్ప ఎవరికీ హాని కలగదన్న భావనొచ్చింది. వెంటనే మద్యపానాన్ని తాగాడు. నిషా ఎక్కాక ఆ యువతి అందంగా కనిపించింది అతనికి. నిషా తన కళ్ళల్లోకి కామాన్ని నింపింది. తూలుతూ ఆమె పైబడ్డాడు. బలవంతంగా ఆ స్త్రీని అనుభవించాడు. ఆ అనుభవం మధ్యలో పాలకోసం ఏడ్చిన పాపని చికాకుతో కత్తితో పొడిచేశాడు. చూశారా, సారా తాగకముందున్న మంచితనం తాగిన తర్వాత ఎలా మంటగలిసిపోతుందో. నీలిమ ప్రసంగానికి ఈసారి విపరీతమైన చప్పట్లు, నినాదాలు మరోసారి ఆకాశానికి ఎగిశాయి. స్వర్గంలో సురాపానం సేవిస్తున్న దేవతలకు కూడా వినిపించి కలవరపరిచినంత బిగ్గరగా నినాదాలు మిన్నుముట్టాయి. వెంటనే ఆ జనం దగ్గర్లోని సారా డిపోపై పడ్డారు. తామరాకు పాదాలు ఇనుప పాదాలు కాగా సారా పొట్లాలు గాలిబుడగల్లా చిట్లిపోయి చిన్న సైజు కాల్వలు పారుతున్నాయి. సారయ్య ఆ వాసనని ఓమారు గుండెల నిండా పీల్చుకున్నాడు. ఎవరి హడావిడిలో వారున్నారు. తను కొన్ని సారా పొట్లాలని తొక్కి చిదిపేశాడు. ఎవరూ చూడకుండా దాదాపు పది పన్నెండు పొట్లాలు పొడవైన అంగీ జేబులో వేసుకుని నినాదాలిచ్చుకుంటూనే నిదానంగా జారుకున్నాడు. ఉద్యమం ఊపులో పడి ముందుకు సాగిపోవడమే గాని ఉద్యమంలో కలిసి గండి కొట్టేవాళ్ల గురించి కూడా జాగ్రత్త పడి కనిపెట్టడం ఉద్యమకారుల మొదటి పని. అందుకే పారాహుషార్ సారీ సారా హుషార్. రాత్రి దాదాపు ఎనిమిది గంటలు దాటుతోంది. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. వీధి బల్బులు అక్కడక్కడా వెలుగుతున్నాయి. సారయ్య గాల్లో తేలిపోతున్నాడు. అడుగులు అతడి అధీనంలో లేకుండా పడిపోతున్నాయి. మళ్లీ ఎలాగో దొరకవని తాగిన ప్యాకెట్లు విపరీతంగా నిషాలో ముంచగా ఉద్యమాన్ని తిడుతూ అడుగులేస్తున్నాడు. ఇంకా జేబులో నాలుగు ప్యాకెట్లున్నాయి. వాటినోసారి తడిమి చూసుకొని ఇంటికెళ్లేలోపే తాగాలని ఆలోచిస్తూ నడుస్తున్నాడు. కానీ కాళ్ళు సహకరించడం లేదు. కాసేపు కరెంటు స్తంభానికి ఆనుకొని జారగిలపడ్డాడు. మళ్లీ లేచి నడుస్తుంటే వెనకేదో అలికిడిలా వినిపించి తిరిగి కనురెప్పలు బరువుగా పైకెత్తి తూలిపోతూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. కాని కొంత మసక చీకట్లో ఎవరో ఉన్నట్టనిపించి అక్కడికెళ్ళాడు.
ఎవరు నువ్వు? మాట తడబడింది. మరోసారి అడిగాడు, ఎవరు నువ్వు? ఏ ప్రతిస్పందన రాకపోయేసరికి పూర్తి దగ్గరగా వెళ్ళి ముట్టుకున్నాడు. నిలువెల్లా తడిమాడు. అది పోస్ట్ డబ్బా. ఆ డబ్బాని గట్టిగా కౌగిలించుకొని, నువ్వు నేను ఒకటే, నీకో ప్యాకెట్ ఇస్తా అని జేబులోంచి తీసి సారా ప్యాకెట్ ఇవ్వబోయాడు. అది తీసుకోలేదు. ఏంటి తీసుకోవా? మరి నేను తాగించాలా అని పటుక్కుమని పళ్లతో కొరికి బాక్సులో చేయి పెట్టి సారాని బాక్సులో పోశాడు. తర్వాత మరో పొట్లాం. తూలి పడబోయి నిలదొక్కుంటూ మరో పొట్లాం. నాలుగు పొట్లాలని చించి పోస్ట్ బాక్సులో పోశాడు. మరి నేను పోతా, నా పిల్లానికి కూతురికి చెప్పకో, శబాష్ అని దూరం పోయేసరికి మరో ఆలోచన వచ్చింది. వెంటనే తడబడుతూ పోస్ట్ డబ్బా దగ్గరకొచ్చాడు. ఏంటి నీకు నిష ఎక్కలేదా అని అడిగాడు. చెప్పమంటుంటే నిష ఎక్కిందా లేదా? ఏంటి ఎక్కలేదా? ఇప్పుడు ఎక్కుది చూడు అంటూ జేబులోంచి అగ్గిపెట్టె తీసి అతి కష్టం మీద పుల్లగీసి పోస్టు డబ్బాలో పడేసి నోటికొచ్చిన పాట పాడుతూ చీకట్లో కలిసిపోయాడు. ఎందరివో కష్టసుఖాల్ని కడుపులో దాచుకున్న పోస్టు డబ్బా అగ్నికీలలు విరజిమ్మింది. అక్షరాల్ని పొదివికొని ఊసులాడుకుంటున్న ఉత్తరాలు గర్భంలోనే చచ్చిపోతున్న శిశువుల్లా గమ్యాన్ని తలుచుకుంటూ గతించాయి. ఫలితంగా ఎన్నో జీవితాలు బుగ్గిపాలయ్యాయి. మరునాడు పోస్ట్మ్యాన్ చెప్పిన వార్త ఊరంతా కదిలించింది. కాని ఎవరు చేశారో తెలియదు. విషయం తెలిసిన నీలిమ మొహం మీద చేతులుంచుకొని బిగ్గరగా ఏడ్చింది. నీలిమ దుఃఖం చూసి సారయ్య గుండె తరుక్కుపోయింది. చాలా గొప్ప ఉద్యోగం వస్తుందనుకున్నాను నానా. నా జీవితంలో మంచి అవకాశం పోయింది. ఇంకెందరి జీవితాలు ఆ పోస్టు డబ్బాలో కాలిపోయాయో. నేనైతే చాలా దురదృష్టవంతురాలనమ్మా. నేనింకా బతకకూడదేమో అని తలని గోడకేసి బాదుకుంటున్న నీలిమని ఆపడం తల్లికి, అన్నకి, తమ్ముడికి కూడా సాధ్యపడలేదు. సారయ్య స్వేదరంధ్రాల్లో కూడా కూరుకుపోయిన నిష ఆవిరైపోయింది. నీలిమరొద గుండెను కుదిపేస్తుంటే కూతుర్ని వారించబోయి తనూ పశ్చాత్తాపంతో దుఃఖాన్ని తట్టుకోలేక రోదిస్తూ కుప్పకూలిపోయాడు. అది నీలిమ కాళ్లమీద, సారా ఉద్యమమూర్తి పాదాల మీద. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి సారా హుషార్ అనే కథను వినిపించారు పి కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయ్యలటి కథనం కార్యక్రమం సమాప్తం.